ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. kcr ఒక ఉద్యమ నాయకుడిగానే కాదు, ముఖ్యమంత్రి కూడా అయ్యారు. ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి పెద్ద ఎత్తున తనకి తానుగా ఆకర్షణను పెంచుకోగలుగుతున్నారు. దీనికి ప్రధాన కారణం ఒకటి స్పష్టంగా కనబడుతోంది, ఎప్పటికప్పుడు అడ్మినిస్ట్రేటివ్ నిర్ణయాలు తీసుకోవడం. ఒకప్పుడు చంద్రబాబులో ఉన్నటువంటి స్కిల్ ఈ రోజున kcrలో ఖచ్చితంగా అంతకంటే అద్భుతంగా కనబడుతుంది అంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ గురించినే ప్రజలందరూ కోరుకుంటారు. తమ తమ ప్రాంతంలో పాలన బాగుండాలి, ఆ పాలనలో లంచాలు తక్కువ ఉండాలి, అస్సలు ఉండకపోతే ఇక ఆ నాయకుడికి సలాం చేస్తారు. అదే సమయంలో లంచాలు తక్కువ ఉన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతం kcr చేస్తున్నటువంటి ప్రయత్నం ఒకటి, మొట్టమొదట ఉద్యోగులకి కష్టం రానియకుండా జీతాలు పెద్ద ఎత్తున పెంచారు. అలాగే ప్రోత్సాహకాలు కూడా భారీగానే అందించారు. ఇంకొకటి, లంచాలకి కారణం అవుతున్నటువంటి సాదర్ ఎక్స్పెండిచర్ అంతా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి అందించేటువంటి ఏర్పాటు చేశారు. ఉదాహరణకు మనం ఇదివరకు పోలీస్ స్టేషన్లకు వెళ్తే అక్కడ పేపర్లు కావాలని, పెన్నులు కావాలని చెప్పి డబ్బులు వసూలు చేసేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు అసలు తెలంగాణలో ఉన్నటువంటి ఏ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినా నేరుగా వాళ్లే ఎదురు పేపర్లు ఇచ్చి కంప్లైంట్ రాయించుకునేటువంటి పరిస్థితిలో ఉంది. ఇదంతా ఒకటి, ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యను పరిష్కరించి నిర్ణయం తీసుకోవడం. రెండవది అత్యంత కీలకమైనటువంటిది, ప్రజలని ఇబ్బంది పెట్టే లేదా ప్రజలకి సంబంధించినటువంటి ప్రభుత్వ ఆస్తిని దోచుకునే వాళ్ళ మీద చెక్ పెట్టడం, చర్యలు తీసుకోవడం. ఈ విషయంలో ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. ఎందుకంటే నయీం లాంటి ఒక ఉన్మాది చేసేటువంటి దుష్కృత్యాలకి బలైపోయినటువంటి వాళ్ళు వేల మంది ఉంటే వాళ్ళ గురించి పట్టించుకున్నటువంటి పాపాను ఒక్కళ్ళు పోలేదు. నయీంని హీరోగా చేస్తూ లేదా అతనితో సంబంధాల కోసం పాకులాడినటువంటి వాళ్ళే ఇంతవరకు అన్ని పార్టీల నేతలు. అట్లాంటిది నయీం ఎన్కౌంటర్కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాదు, ఆ తర్వాత ఆ కేసులో ఉన్నటువంటి ప్రజల ధన మాన ప్రాణాలని దోచుకున్నటువంటి పోలీసు అధికారుల మీద కూడా చర్య తీసుకున్నారు. ఇంకొకటి, అప్పుడు ఉన్నటువంటి పొలిటీషియన్లకి కూడా ఆయనతో సంబంధాలు ఉన్నటువంటి, నయీంతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఇప్పుడు వెన్నులో వణుకు పుడుతుంది. అక్కడ చర్యలు తీసుకోవాల్సింది వాస్తవంగా రాజకీయ నేతల కంటే కూడా ముందుగా అధికారుల మీద. ఎందుకంటే రాజకీయ నేతలు పైరువీలు చేసుకుంటారు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వ్యవహారం నడుపుతుంటారు, దాని మీద చర్య ఉండాలి. దానికంటే ముఖ్యంగా నిర్ణయం తీసుకోవాల్సింది అధికారుల మీద. ఎవరైతే ప్రభుత్వ సంబంధించినటువంటి పవర్స్ అన్నింటినీ మిస్యూజ్ చేసి ప్రజలని వేధింపులకు గురి చేసేటువంటి వాడికి సపోర్ట్ చేసేటువంటి వాడు సమాజానికి పనికిరాడు, వాడు ప్రభుత్వ జీతం తీసుకోవడానికి కూడా పనికిరాడు. అలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఆ చర్యను తీసుకుని చూపించారు. ఇకపోతే తాజాగా రియల్ ఎస్టేట్ కుంభకోణం అనాలో లేకపోతే రిజిస్ట్రార్ల కుంభకోణం అనాలో, ప్రభుత్వ ఆస్తుల్ని లక్షలు కాదు కోట్ల రూపాయలకు విలువైనటువంటి ఆస్తులని స్వాహా చేసేటువంటి వాళ్ళకి సహకరించడంతో పాటుగా ఆ సొమ్ముల్ని అధికారికంగా రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళు అమ్ముకోవడానికి కూడా అవకాశం కల్పించారు అధికారులు. అట్లాంటి అధికారులకు సంబంధించినటువంటి సమాచారం రాగానే దాని మీద చర్య తీసుకోవడంతో పాటుగా సస్పెన్షన్లో అరెస్టులు కూడా చేయించి భవిష్యత్తులో మళ్ళీ అట్లాంటి దుర్మార్గాలు జరగకుండా చర్యలు తీసుకున్నారు. ఇలాంటిది ఖచ్చితంగా మంచి నాయకుడిగా ఆయన్ని ప్రూవ్ చేస్తాయి. అయితే ఇప్పుడు kcrని చూసి చంద్రబాబు నేర్చుకోవాల్సింది ఒకటి ఉంది. ఇసుక కుంభకోణం లాంటి వ్యవహారాలు కావచ్చు, లేదంటే స్థానికంగా జరుగుతున్నటువంటి అవకతవకలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, వెలుగులోకి వచ్చినప్పుడు చర్యలు తీసుకోకపోవడం, కొల్లేరుని మళ్ళీ కబ్జా చేసేస్తూ బహిరంగంగా తమ పార్టీకి సంబంధించినటువంటి నేతలే అక్కడ ఉన్నటువంటి అటవీ అధికారులను కూడా బెదిరించి ఫెన్సింగ్లేసి కరెంటు పెట్టుకుని మరి వ్యాపారాలు చేస్తున్నారు. ఇంకొక పక్కన చూస్తే ఇసుక దందా అడ్డకోలుగా జరిగిపోతుంది. ఎక్కడికక్కడ ఉచితం అన్నటువంటిది ప్రభుత్వం చెప్తూ ఉంటే అదే ఉచితం అనేటువంటిది ప్రజలకు మాత్రం చేరువ కాకుండా మధ్యలో సంపాదించుకుంటుంది అక్కడ ఉన్నటువంటి అధికారులు, ఉద్యోగులు, రాజకీయ నాయకులు. వీళ్ళందరూ బహిరంగంగా తింటూ ఉంటే ఏం లేదని చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి. అట్లాంటి వాటిట్లనే ప్రజలందరూ కూడా సునిశితంగా పరిశీలిస్తారు. ఇదివరకైతే పోటీ లేదు, పక్కన ఉన్నటువంటి వేరే భాషకు చెందినటువంటి రాష్ట్రం కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏం చేస్తున్నారో మనకు తెలియదు కాబట్టి ఏ ఇష్యూ లేదు. కానీ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలైనాయి. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య కంపల్సరీగా ఎప్పుడూ అబ్జర్వేషన్ ఉంటుంది. ఆ అబ్జర్వేషన్లో గతంలో చంద్రబాబుకు ఉన్నటువంటి కీలకమైనటువంటి లక్షణాన్ని ఆయన మిస్ చేసుకుంటున్నారని, kcr దాన్ని అమలు చేస్తున్నారన్నటువంటి ప్రజల్లో పెరుగుతున్నటువంటి ఫీలింగ్, దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతల మీద కూడా ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.